ఓం గం గణపతే నమః. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః. అందరికీ శుభోదయం. Lesson number 14, lesson number 14, numerology, సంఖ్యాశాస్త్రం. మీరు 13వ తేదీన జన్మించారా? మీరు రవి, గురు, రాహు వ్యక్తులు. మీ యోగములు, స్వభావ స్వరూపములు తెలుసుకోండి ఈ యొక్క వీడియోలో. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, 9440255669, voice of BSK Prasad Siddhanti channel. ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు నండి. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, voice of BSK Prasada Siddhanti channel. మనము యూట్యూబ్ మాధ్యమం ద్వారా voice of BSK Prasada Siddhanti channel ద్వారా అనేక రకాల వీడియోని ప్రజెంట్ చేసుకుంటున్నాము. అందులో జ్యోతిష్ శాస్త్రము, ఆస్ట్రాలజీ, వాస్తుశాస్త్రము, న్యూమరాలజీ, సంఖ్యాశాస్త్రం గురించి మనం తెలుసుకుంటున్నాము. ఇవన్నీ కూడా ఇహలోకానికి సంబంధించినవి. పరలోకానికి సంబంధించింది మనకి ఒకటి ఉంది, అది ఆధ్యాత్మికం. దానిని కూడా మనం కొద్ది కొద్దిగా తెలుసుకుంటున్నాము. అయితే ఈ రోజుని న్యూమరాలజీ అంటే సంఖ్యాశాస్త్రం క్లాసులో మనము 13వ నెంబరు తారీఖున పుట్టిన వాళ్ళ గురించి చెప్పుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాము. మనం లోగడ క్లాసెస్లో 13వ తారీఖున పుట్టిన వాళ్ళకి అది 1 + 3 = 4 అంటే సింగిల్ డిజిట్లోకి తెచ్చుకున్నప్పుడు 4 వచ్చింది. రాహు వ్యక్తులుగా పరిగణించే వాళ్ళని రాహు వ్యక్తులుగా పరిగణించి ఆ యొక్క క్యారెక్టరిస్టిక్స్ గుణగణాలన్నీ చెప్పుకున్నాము. చాలా బాగుంది. అయినట్టయితే ఇప్పుడు ఇంకొక రకంగా కూడా మనం చెప్పుకోవడానికి ప్రయత్నం చేయవచ్చు. ఎలాగన్నట్టయితే ఇది డైరెక్ట్ 4 కాదు, 1 + 3 = 4. అంటే 1 అన్నట్టయితే ఇక్కడ రవి సింబలు, 3 అన్నట్టయితే గురుని యొక్క వ్యక్తిత్వము. ఇవి రెండు కాంబినేషన్స్ కూడా వీళ్ళకి ఉంటాయి, అంటే మిక్సింగ్ అవుతాయి. ఇవి రెండు కాంబినేషన్స్ ఉంటూ నెక్స్ట్ రాహు యొక్క గుణగణాలు కూడా మనం చెప్పుకోవాలి. అంటే ఇది ఎలా సాధ్యం అన్నట్టయితే మనకి జాతకంలో జంట గ్రహ యోగాలు, ద్విగ్రహ యోగాలు అన్నీ ఉంటాయి. జంట గ్రహ యోగాలు అన్నట్టయితే లగ్నంలో ఒకే గ్రహం ఉన్నట్టయితే ఆ యొక్క గ్రహ ఫలితం వస్తుంది. అదే జంట గ్రహ యోగం అన్నట్టయితే రవిచంద్రులు కలిసినట్టయితే రవి యొక్క లక్షణాలు, చంద్రుని యొక్క లక్షణాలు ఉంటాయి. తర్వాత రవి కుజులు కలిస్తే రవి లక్షణాలు, కుజుని లక్షణాలు ఉంటాయి. అదేవిధంగా రవి బుధులు కలిస్తే రవి లక్షణాలు, బుధుని లక్షణాలు ఉంటాయి. అంటే మనకి ఒక తెలుపు రంగు, నలుపు రంగు కూడా రెండు ఇండివిజువల్గా ఉన్నప్పుడు అవి కూడా రెండు కూడా దీనిని తెలుపు రంగు అంటాము 100%, దానిని నలుపు రంగు అంటాం 100%. కానీ ఇవి రెండు కూడా సేమ్ రేషియోలో కలిసినప్పుడు అది రెండు కూడా తన యొక్క వ్యక్తిత్వాన్ని కోల్పోతాయి. కోల్పోయి కొత్త రంగు తయారవుతుంది. అదే చావంచ రంగు. అది ఆ రంగు షేడ్స్ని బట్టి, అంటే ఏ ఏ రేషియోలో కలుస్తుందో ఆ రేషియో షేడ్స్ని బట్టి కూడా రకరకాల రంగులు తయారవుతాయి. కాబట్టి మనం కూడా ఇక్కడ గ్రహాలు కాంబినేషన్ వల్ల అనేక అనేక యోగాలు ఉంటాయి జాతక చక్రంలోనూ, యాస్ట్రాలజీ జ్యోతిష్ శాస్త్రంలో. అదేవిధంగా సంఖ్యాశాస్త్రంలో కూడా మనం ఇంప్లిమెంట్ చేసుకున్నట్టయితే అప్పుడు రీడింగ్స్ యాక్యురసీ వస్తుందని నా అభిప్రాయం. కేవలం 13వ తారీఖున పుట్టినంత మాత్రాన్ని 1, 3, 4 రాహు వ్యక్తుల గురించి మనం చెప్పుకోవచ్చు. కానీ ఇందులో అంతర్గతంగా మనకి రవి వ్యక్తుల గురించి, గురు వ్యక్తుల గురించి కూడా మనకి అందులో నిబిడీకృతం అయి ఉంటుంది. అంటే ఇందులో ఏంటంటే ఇప్పుడు వీళ్ళు టోటల్గా రాహు వ్యక్తులు అయినప్పటికైనా సరే వీళ్ళకి రవి వ్యక్తుల గురించి, గురుని వ్యక్తుల గురించి కూడా మనం రీడింగ్స్ చెప్పుకోవాలి. వీళ్ళ భావాలు కూడా ఉంటాయి. అదేవిధంగా వీళ్ళకి లక్కీ నెంబర్ వచ్చేసి 1, 3, 4 వస్తుంది అన్నట్టయితే 1 రవి, మూడవది గురుడు, టోటల్ 4 ఏంటంటే రాహువు అవుతుంది. తర్వాత వీళ్ళకి మిత్ర సంఖ్యలు 2, 3, 7, 9 వస్తాయి. వీళ్ళకి సమ సంఖ్యలు 5, శత్రు సంఖ్యలు 6, 8 వస్తాయి. దాన్ని మనం రాసుకోవచ్చు. వీళ్ళకి మాసములు మంచి మాసములు జూన్, జూలై వస్తాయి. వీళ్ళకి డ్రెస్ కోడ్ ఏ విధంగా ఉండొచ్చు అన్నట్టయితే వైట్, గోల్డ్, ఎల్లో, తర్వాత వైలెట్ కలర్స్ వీళ్ళకి అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత వీళ్ళకి శని, ఆది, తర్వాత సోమవారం, గురువారాలు వీళ్ళకి మంచి రోజులుగా మనం పరిగణనలోకి తీసుకోవాలి. తీసుకుంటే మంచి ఫలితాలు వాళ్ళకి వస్తాయి. తర్వాత వీళ్ళకి భగవంతుడు ఏ భగవంతుడిని ఆరాధన చేయాలన్నట్టయితే యాక్చువల్గా 1 + 3 = 4 సింగిల్ డిజిట్లోకి తెచ్చినట్టయితే అందరూ కూడా 4 రాహువు యొక్క భగవంతుడిని చేయమన్నారు, చేస్తారు. అది ఏంటంటే దుర్గాదేవిని అందరూ పూజ చేయమన్నారు. ఓకే, వెళ్ళండి కూడా దుర్గాదేవిని పూజ చేయవచ్చు. వీళ్ళకి రవి వ్యక్తుల యొక్క ఇన్ఫ్లుయెన్స్ కూడా ఉంటుంది కాబట్టి సూర్యనారాయణమూర్తిని, భాస్కరుణ్ణి మనం పూజ చేసినట్టయితే వీళ్ళకి మంచి ఫలితాలు వస్తాయి. అదేవిధంగా 3 గురుడు కాబట్టి గురుని యొక్క వ్యక్తిత్వం కూడా వీళ్ళకి ఉంటుంది కాబట్టి దక్షిణామూర్తి కానీ, హయగ్రీవుడు కానీ, దత్తాత్రేయుల వారు కానీ పూజ చేసినట్టయితే వీళ్ళకి అన్ని విధాలు కూడా మంచి కలిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎక్కువగా మీరు ఏంటంటే సూర్యనారాయణ స్వామిని మీరు పూజ చేయండి, చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఓం భాస్కరాయ విద్మహే దివాకర ధీమహి తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చదువుకోండి, మీకు బాగుంటుంది. నెక్స్ట్ ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్ అనే మంత్రాన్ని మీరు చదువుకోండి, బాగుంటుంది. తర్వాత మేధా దక్షిణామూర్తి మంత్రాన్ని కానీ, లేదంటే హయగ్రీవుల వారి మంత్రాన్ని కానీ, దత్తాత్రేయుల వారి మంత్రాన్ని కానీ మీరు చదువుకుంటే మీకు అన్ని విధాలు కూడా మంచి కలిగే అవకాశాలు ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయన్నమాట. నెక్స్ట్ ఏంటంటే వీళ్ళకి వృత్తి గురించి మనం చూసినట్టయితే వృత్తి గురించి ఊహించలేము. కారణం ఏంటంటే వృత్తి అనేక రకాల మలుపులు తిరుగుతుంటుంది. అనూహ్యం. వీళ్ళు ఒక వృత్తిలో సెటిల్ అవుతారు అనుకుంటే ఇంకో వృత్తిలో వెళ్ళిపోతుంటారు. కానీ వీళ్ళకి ఏది వచ్చినప్పటికైనా సరే అవకాశాలు అందిపుచ్చుకుంటే చాలా చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఏ చిన్న ఉద్యోగం వచ్చినప్పటికైనా సరే వీళ్ళు జాయిన్ అయిపోయి పెద్ద ఉద్యోగం గురించి ఎన్నుకుంటే చాలా మంచి ఫలితాలు వస్తాయి. కారణం ఏమండి, 3వ తారీఖు కదా, 3 ఉంది కదా, 1 3 గురువు వ్యక్తులు కూడా అన్నారు కదా అంటారు. అంటే ఈ యొక్క గురుడు రవి కలిశారు కాబట్టి ఇక్కడ అస్తంగత్వ దోషం వస్తుంది. అస్తంగత్వ దోషం వల్ల గురుడు మెల్ట్ అవుతున్నాడు, రవి బాగుంటున్నాడు. అందుకు ఈ యొక్క గురునికి సంబంధించిన వీళ్ళకి కొంచెం అదృష్టానికి దూరంగా ఉంటారు. తర్వాత సంతాన విషయంలో కూడా కొన్ని సమస్యలు ఉండే అవకాశాలు ఉన్నాయి. కానీ సంతానం అన్ని విధాలు బాగుంటుంది, వాళ్ళు డెవలప్మెంట్లో ఉంటారు. కానీ వాళ్ళు వృత్తిపరంగా తల్లిదండ్రులకు దూరంగా ఉంటారు. నెక్స్ట్ వీళ్ళకి కూడా సంతాన విషయంలో కొన్ని సమస్యలు ఉండే అవకాశాలు ఉన్నాయి. అంటే ఈ యొక్క వీళ్ళ పెద్దవాళ్ళకి అబార్షన్స్ అవ్వటం కానీ, లేదంటే సంతాన విచ్ఛిన్నం కానీ ఉండే అవకాశం ఉంది. అయితే ఇక్కడ రవి ఉన్నాడు కదా, రవి వలన వీళ్ళు రాజకీయ పరంగా ఉద్యోగాలు చేయవచ్చు, తర్వాత గవర్నమెంట్ ఉద్యోగాలు చేయవచ్చు. తర్వాత వీళ్ళు 4 ఉంది కాబట్టి అంటే 1 + 3 = 4 అంటే రాహు, వీళ్ళు బాన్ వాయేజ్ అబ్రాడ్ ఛాన్సెస్ వీళ్ళకి ఉంటాయి. తర్వాత వీళ్ళకి వృత్తిపరంగా కూడా బాగానే ఉంటుంది. వీళ్ళు నెక్స్ట్ హెల్పింగ్ నేచర్ వీళ్ళకి బాగుంటుంది. అయితే వీళ్ళకి హెల్పింగ్ నేచర్ కూడా కొంచెం మనసులో కూడా స్వార్థం ఉంటే ఉండవచ్చు. అయితే ఆ స్వార్థం కూడా వీళ్ళు పరులకి నష్టం చేసేలాగా ఉండదు, కష్టం చేసేలా ఉండదు. వాళ్ళకి ఇష్టపూర్వకంగానే వీళ్ళు స్వార్థం పడతారు. వీళ్ళకి మనీ క్యాలిక్యులేట్ మైండెడ్ ఉంటుంది. వీళ్ళకి ప్రతిదీ కూడా డెవలప్ చేసే అవకాశాలు వీళ్ళకి ఎక్కువగా ఉన్నాయి. నెక్స్ట్ ఏంటంటే వీళ్ళకి ఉపకారం చేసే నేచర్ ఉంది, హెల్పింగ్ చేసే నేచర్ ఉంది. తర్వాత వీళ్ళు మంచి చెడ్డలు వీళ్ళకి సమానంగానే ఉంటాయి. అంటే మంచి చేశారు చెడు ఉంటుంది, చెడు చేశారు మంచి ఉంటుంది. ఇది మంచి ఇది చెడు అనేది వీళ్ళకి తెలుసుకోరు. వీళ్ళకి నోటికి ఎంత వస్తే అంత మాట్లాడతారు. వీళ్ళ కేవలం అంత మనసు మీద ఆధారపడతారు. వీళ్ళ మనసు వీళ్ళకి ఏది చెప్పినట్టయితే వీళ్ళు అదే ఆచరించే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఎవరు ఏది చెప్పినా వింటారు, కానీ వీళ్ళ మనసుకు తగ్గట్టుగానే చేస్తారు. అంటే కొంచెం పట్టుదల ఉంటుంది. పట్టుదల గల వ్యక్తులు 4వ తారీఖున పుట్టిన వాళ్ళ పట్టుదల వ్యక్తులైనట్టయితే 1 3 4 కాంబినేషన్లో వీళ్ళు 1 రవి కాబట్టి పట్టుదల ఇంకా పెరుగుతుంది. కానీ 3 గురుడు కాబట్టి ఆ పట్టుదల సడలిస్తారు. అంటే ఏంటంటే 2/3 పట్టుదల ఉంటుంది, 1/3 సడలింపే అవకాశం ఉంటుందన్నమాట. వీళ్ళకి అహర్నిశలు కూడా కష్టపడతారు. వీళ్ళకి అన్నీ నమ్ముతారు, కానీ హేతుబద్ధంగా ప్రతిదీ ఆలోచన చేస్తారు. హేతుబద్ధంగా తనకి నిరూపణ అయితేనే వీళ్ళు అది ఇంప్లిమెంట్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పిల్లల వలన అభివృద్ధి కలుగుతుంది, కానీ కొన్ని పరిస్థితుల్లో పిల్లల వలన కూడా డెవలప్మెంట్ ఆగిపోయే అవకాశాలు ఉన్నాయన్నమాట. అలాగే వీళ్ళు ఏంటంటే కంపల్సరీగా రాహు వ్యక్తులు, అంటే రాహు వ్యక్తులు, రవి వ్యక్తులు, గురు వ్యక్తులు ఇలా ముగ్గురు ఉన్నారు కాబట్టి ఇక్కడ ఈ యొక్క రవి రాహులమయాన్ని గురుడు నలిగిపోతున్నాడు. అంటే వీళ్ళ అదృష్టం కొంచెం నలుగుతుంది, వీళ్ళకి సహనం నలుగుతుంది. వీళ్ళ సమాజంలో వీళ్ళని అందరూ కూడా వాడుకుంటారు, వాడుకోండి వదిలేస్తారు, వదిలేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు వీళ్ళు ఎవరైనా సరే ఒక మంచి మాటలు చెప్తున్నారు, నువ్వు అంతటోడు ఇంతటోడు అన్నారంటే అది మీరు నమ్మబోకండి. నమ్మినట్టయితే మీకు చెడు ఫలితాలు ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత వీళ్ళు ఏంటంటే పబ్లిసిటీ ఎక్కువ ఉంటుంది వీళ్ళకి. చాలామంది చెప్తారు ఎంత పబ్లిసిటీ ఉంటే మీకు అంత మంచిదని. ఒక వ్యాపారవేత్తలు కానీ, వీళ్ళలో నటకులు కానీ, లేదా వీళ్ళలో ఆస్ట్రాలజర్స్ కానీ ఉంటారు. వీళ్ళకి పబ్లిసిటీ ఎక్కువ కావాలి అని కోరుకునే రకాలన్నమాట. ప్రతిదీ కూడా డిస్ప్లే చేస్తారు. వీళ్ళకి వచ్చే చిన్న సమస్యను కూడా డిస్ప్లే చేసి అందరూ కూడా ఎగ్జిబిట్ చేస్తుంటారు. నెక్స్ట్ వీళ్ళకి ఏంటంటే కొంచెం కక్ష సాధింపు చర్య కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఎందుకు కక్ష సాధింపు చర్య ఉంటుంది అన్నట్టయితే వీళ్ళు చెప్పిన పని ఎవరైనా చేయకపోతే వీళ్ళకి ఆందోళన అవి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వీళ్ళకి ఆందోళన తగ్గించుకోవాలంటే వాళ్ళకి ఏదో ఒకటి చెడ్డ జరగాలని వీళ్ళు ఎప్పుడూ కూడా ఆలోచన చేస్తుంటారు. వీళ్ళు ఎప్పుడు కూడా స్ట్రైట్ ఫార్వర్డ్ మనుషులు, అంటే వాళ్ళు చెప్పినట్టుగా వినాలి. వీళ్ళు మటుకు న్యాయాన్ని చెప్తారు. న్యాయాన్యాయ నిర్ణేతలు కూడా అయిన వాళ్ళు వీళ్ళలో చాలామంది ఉన్నారు. నెక్స్ట్ వీళ్ళు మనసు చెప్పినట్టే వింటారు కానీ మనుషులు చెప్పినట్టు వినే అవకాశాలు చాలా చాలా తక్కువ. వీళ్ళకి గంభీరంగా ఉంటారు. కొంతమంది పొడుగ్గా ఉంటారు, కొంతమంది పొట్టిగానే ఉంటారు. అయితే ముఖంలో అక్కడక్కడ స్పాటిక మచ్చలు కూడా ఉండవచ్చు వీళ్ళకి. అంటే రాహు వ్యక్తులు కాబట్టి ముఖంలో స్పాటిక మచ్చలుగానే ఉండొచ్చు, లేదు అన్నట్టయితే ఏదో ఒక చిన్న తేడా ఉండవచ్చు. లేదు అన్నట్టయితే గురువుని యొక్క డామినేషన్ ఉన్నట్టయితే అది కవర్ అవుతుంది. వీళ్ళకి ధైర్యవంతులు. ఆ ధైర్యంలో కూడా యుక్తాయుక్త విచక్షణ జ్ఞానం వీళ్ళకి ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే వీళ్ళకి కామర్స్ చదువుతారు, అకౌంట్స్ చదువుతారు. వీళ్ళకి క్యాలిక్యులేషన్స్, మ్యాథమెటిక్స్ అంటే వీళ్ళకి చాలా ఇష్టము. వీళ్ళకి పితృసౌఖ్యము ఉంటుంది, అంటే తండ్రి గారి సౌఖ్యం వీళ్ళకి ఉంటుంది, తల్లిగారి సౌఖ్యం కూడా ఉంటుంది. వీళ్ళకి సేవకుల సౌఖ్యం కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళలో తెల్లవారుజామున కానీ పుట్టిన వాళ్ళు అయినట్టయితే వీళ్ళకి శాంత స్వభావాలు అవుతారు. అంటే ఎంత ఇది ఉన్నప్పుడు సరే ఎర్లీ అవర్స్లో కానీ వీళ్ళు పుట్టినట్టయితే వాళ్ళు శాంత స్వభావాలు. తర్వాత వీళ్ళలో అటువంటి వాళ్ళల్లో ఆధ్యాత్మికవేత్తలు కూడా ఉంటారనమాట. వీళ్ళల్లో ఆధ్యాత్మికవేత్తలు ఉంటారు, తర్వాత గురువులు ఉంటారు.
ఒక మంచి మార్గాన్ని నడిపించే వాళ్ళు ఉంటారు. నెక్స్ట్ వీళ్ళు అప్రయత్నంగా వీళ్ళకి అదృష్టం కలిసి వస్తుంది. వీళ్ళకి ఒక వృత్తి కాదు, 2-3 రకాల వృత్తులు మారే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కానీ వీళ్ళు చదివింది వేరు, చేసే వృత్తి వేరుగా ఉంటుంది. చేసే వృత్తి వేరు, అక్కడ వెళ్ళాక వాళ్ళకి ఇంప్లిమెంట్ అయ్యింది వేరేగా ఉంటుంది అన్నమాట. వీళ్ళకి మనసు గజిబిజిగా ఉంటుంది. వీళ్ళు విద్యావంతులు అవుతారు, పరోపకార పరాయణులు అవుతారు అన్నమాట. జాబ్ ఓరియంటెడ్ చదువులు ఉంటాయి. నెక్స్ట్ ఏంటంటే వీళ్ళకి బుక్ సెల్లర్స్ అంటే పుస్తక విక్రేతలు ఉంటారు, పుస్తకాలు అమ్మే వాళ్ళు ఉంటారనమాట. వీళ్ళకి ఎక్కువగా అబ్రాడ్ ఛాన్సెస్, ఫారెన్ తిరిగే వాళ్ళు ఉంటారు. తర్వాత వీళ్ళలో ఎక్కువగా రోడ్డు కాంట్రాక్టర్స్ కూడా మాకు కనిపిస్తూ ఉంటారు. అయితే వీళ్ళలో ఈ యొక్క 1, 3 అంటే 13వ తారీఖున పుట్టిన వాళ్ళలో ఎక్కువగా అంటే కొంచెం జాతకం కూడా వీక్గా ఉన్నట్టయితే వాళ్ళు సెప్టిక్ క్లీనర్స్, డ్రై క్లీనర్స్ ఇటువంటివన్నీ కూడా పెట్టుకునే అవకాశాలు ఉన్నాయి. ఏది ఏమైనప్పటికైనా సరే వీళ్ళు మటుకు కష్టజీవులు, కష్టాన్ని నమ్ముకున్న వాళ్ళు, కష్టాన్ని నమ్ముకుని వీళ్ళు పైకి వస్తారు. వీళ్ళు అన్ని విధాలు కూడా డెవలప్మెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళకి ఏంటంటే 17, 30 ఏజ్ల్లోనూ మంచి మార్పులు ఉంటాయి. అంటే 17వ సంవత్సరం 30 సంవత్సరం ఏజ్ అంటే ఏజ్ అంటే ఆ యొక్క వయసులో వీళ్ళకి మంచి మార్పులు ఉండే అవకాశాలు ఉంటాయి. అంటే ఆరోగ్యరీత్యా కానీ, లేదంటే ధనరీత్యా కానీ, వృత్తిరీత్యా కానీ, ఒక ఫ్యామిలీ పరంగా కానీ మార్పులు చేంజెస్ ఉంటాయి. ఇది కూడా మీరు జాతకం మీద కూడా ఆధారపడి ఉంటుంది. నెక్స్ట్ 35వ సంవత్సరం వీళ్ళకి not good అనమాట, not satisfactory, బాగోదు. అంటే 33 నుంచి 38 లోపల వీళ్ళకి బాగోకపోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే వీళ్ళకి 22 ఏజ్లో కూడా మార్పు ఉంటుంది. 22 ఏజ్లో అన్నట్టయితే ఒక జాబ్ విషయంలో మార్పు ఉండొచ్చు. వీళ్ళు ఒక అమ్మాయిని ప్రేమించి ఫెయిల్ అయ్యి ఉండవచ్చు. లేదు అన్నట్టయితే భార్యను కూడా విపరీతంగా ప్రేమిస్తారు. కానీ వీళ్ళ ప్రేమకి తగిన రిటర్న్స్ కావాలంటారు. కానీ ఆ రిటర్న్స్ మటుకు వచ్చే అవకాశాలు తక్కువగా ఉంటాయి. కారణం ఏంటంటే వీళ్ళు ప్రేమించినంత అధికంగా అవతల వాళ్ళు ప్రేమించే గుణం లేకపోవచ్చు. కానీ అవతల వాళ్ళు కూడా ప్రేమిస్తారు. వీళ్ళు 100% ప్రేమించినట్టయితే అవతల వాళ్ళు 99.99% ప్రేమించిన ఒక 0.1% ప్రేమించలేదని వీళ్ళు అస్తమానం కూడా ఫీల్ అవుతుంటారు. ఆ ఫీల్ అయ్యి అస్తమానం కూడా చిన్న చిన్న గొడవలు, సూటిపటి మాటలు అంటుంటారు. అన్నప్పుడు అవతల వ్యక్తి, అవతల సెక్స్, ఆపోజిట్ సెక్స్ బాధపడుతూ ఉంటుంది. కాబట్టి ఇది మంచిదా? మంచిది కాదు కదా. తర్వాత వీళ్ళలో యాస్ట్రాలజర్స్ ఉన్నారు, తర్వాత అష్ట సాముద్రికం చెప్పేవాళ్ళు ఉన్నారు, తర్వాత దుర్గాదేవి ఉపాసకులు ఉన్నారు, దుర్గాదేవి ఉపాసన చేసి పేరు ప్రఖ్యాతులు గడించిన వాళ్ళు కూడా ఉన్నారు, తర్వాత ఫేస్ రీడింగ్ చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. నెక్స్ట్ ఏంటంటే వీళ్ళకి డ్యాన్సర్స్ అంటే ఇప్పుడు ఈ యొక్క క్లాసికల్ డ్యాన్సెస్ కాకుండా మామూలు డ్యాన్సులు వస్తున్నాయి కదండి, సినిమా డ్యాన్సులు, ఆ డ్యాన్సులు కూడా నేర్చుకునే అవకాశం, అందులో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకునే అవకాశం వీళ్ళకి బాగానే ఉంది. వీళ్ళకి ఏంటంటే ఈ రాహుమైన దశ జాతకంలో ఉన్నట్టయితే అన్ని విధాలు కూడా యోగ్యంగానే ఉంటుంది. ఈ రాహువు ఇక్కడ ఈ యొక్క జాతకానికి 1, 3 అన్నట్టయితే 13వ తారీఖున పుట్టిన వాళ్ళకి రాహు ఇన్ఫ్లుయెన్స్ ఎంత ఉన్నప్పటికైనా సరే అందులో లోపల గురుడు యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది కాబట్టి ఈ వీళ్ళకు ఇచ్చే ఉద్రేకాలని వాటిని కూడా గురుడు అనుస్తూ ఉంటాడు. అంటే యుక్త యుక్త విచక్షణ జ్ఞానం చెప్తూ ఉంటాడు ఈ యొక్క గురుడు. అలా చెప్పి వీళ్ళని సక్రమైన మార్గంలో గురుడు పెట్టడానికి ట్రై చేస్తాడు. అదేవిధంగా ఇక్కడ గురుడు రవి కలవటం వల్ల ఏంటంటే గురునికి అస్తంగత్వ దోషం ఉండటం వల్ల అక్కడ కొంచెం తేడా ఉంటుంది. అంటే గురుడు చేయవలసిన పని కూడా లేటుగా ఉంది. వీళ్ళకి ఎడ్యుకేషన్ బ్రేక్స్ కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళు స్పోర్ట్స్లో కూడా రాణించే అవకాశాలు ఉన్నాయి. తర్వాత వీళ్ళు కాంపిటీషన్ ఎగ్జామ్స్లో కూడా మంచి గణనీయంగా మంచి మార్కులు అనేవి తెచ్చుకుంటారు. అయితే ఈ రాహు వ్యక్తులు మరొకసారి చెప్తున్నాను, అటు దుర్గాదేవిని పూజ చేయండి, మీకు అన్ని విధాలా మంచి కలుగుతుంది. అటు సూర్యనారాయణమూర్తిని పూజ చేయండి, మీకు మంచి కలుగుతుంది. అదేవిధంగా మీరు దక్షిణామూర్తిని కానీ దత్తాత్రేయుల వారిని కానీ నెక్స్ట్ మీకు హయగ్రీవుల వారిని కానీ పూజ చేయండి. లేదు అన్నట్టయితే మీకు అదంతా కూడా సానుకూలం అవ్వకపోవచ్చు. అన్నట్టయితే మీకు గురుదేవులని అంటే సద్గురువులను పూజ చేయండి. సద్గురువులు అన్నట్టయితే చాలామంది చెప్పుకుంటుంటే నేను విన్నాను, ఆ యొక్క షిరిడి సాయిబాబా వారు అని అన్నాను అని విన్నాను. కాబట్టి ఏది ఏమైనా ఆయన మతం ఏదైనా మన మతం ఏదైనప్పటికైనా సరే ఆయన వలన మంచి కలుగుతుంది. కాబట్టి షిరిడి సాయిబాబా వారిని మీరు పూజ చేయండి. పూజ చేస్తే మీకు అన్ని విధాలు కూడా మంచి కలుగుతుందని మరొక్కసారి చెప్తూ నేను మీ అందరికీ కూడా భగవంతుడు మంచి కలగాలని, మంచిగా మిమ్మల్ని ఆశీర్వదించాలని నేను భగవంతుని వేడుకుంటూ నేను విరమిస్తున్నాను. మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, voice of BSK Prasad Siddhanti channel, Om Shri Panchamukheswara Jyotishpeetham, 9440255669, Rajamahendravaram. మీకు ఏదైనా సందేహం ఉంటే ఈ వీడియోలో కామెంట్ రూపంగా పెట్టండి. దానికోసం మళ్ళీ ఇంకో వీడియో నేను తయారు చేస్తాను. తర్వాత మీరు ఈ సబ్జెక్ట్లో ఏమైనా సమస్య ఉన్నప్పటికైనా సరే, మీ యొక్క పర్సనల్ సమస్య ఉన్నప్పటికైనా సరే నాకు మటుకు ఫోన్ చేసి డైరెక్ట్ మాట్లాడండి. నాకు మా జాతకంలో గజకేసరి యోగం ఉందా, బుధాదిత్య యోగం ఉందా, చంద్రమంగళ యోగం ఉందా, ఇటువంటి యోగాలు ఉన్నాయా లేవా అని వెరిఫై చేయండి అని అనండి. నేను వెరిఫై చేస్తాను. వెరిఫై చేసి మీకు మీ పేరు చెప్పకుండా యూట్యూబ్ మాధ్యమంలో అందరికీ కూడా నేను దీని గురించి చెప్తాను. చెప్పి అందరినీ కూడా అలర్ట్ చేస్తాను. శుభం భూయాత్.
అందరికీ నమస్సుమాంజలు. నేను మీ బిఎస్కేవి ప్రసాదరావుని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతములలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా services and online classes and online guidance కూడా మీకు అందివ్వగలము. అదేవిధంగా వాస్తు, జ్యోతిషము, ముహూర్తములు ఇతరత్ర కూడా సర్వీసు చేయగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, 9440255669, voice of BSK Prasad Siddhanti channel. అందరూ మంచిగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ సుఖంగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ కూడా యోగక్షేమాలతో ఉండాలి, అందరూ అందులో మనం ఉండాలి. శుభం భూయాత్. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరల రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః.